ఏమండి, మటన్ Hyderabad biryani సింపుల్గా టేస్టీగా ఎలా చేద్దామో చూద్దామా? వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. జింజర్ గార్లిక్ పేస్ట్, కారం పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి కొద్దిగా వేయాలండి, గరం మసాలా, పసుపు, కర్డ్ అండి, పెరుగు. చాలా మటన్ కదా ఉడకదని పెరుగు యాడ్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. అంత బాగా లాస్ట్లో రాళ్ళు ఉప్పు వేసుకున్నా. బాగా మ్యాగ్నేట్ చేసి ట్వంటీ లేదా థర్టీ మినిట్స్ అలానే పక్కన ఉంచేయండి. ఇది మ్యాగ్నేట్ అవుతూ ఉంటుంది. మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక గుండా పెట్టండి. కుక్కర్లో చేయలేదు నేను, అలానే చేస్తున్నాను. దమ్ పెట్టి, Hyderabad biryani అంటేనే దమ్ పెట్టడం కదా. ఆయిల్ వేసి చెక్క, లవంగం, ఏలక్క, కళ్ళు పువ్వు, కస్తూరి పువ్వు అంతా వేసి మసాలా ఐటమ్ అంతా వేయండి. వేసిన తర్వాత ఆనియన్, ఉల్లిపాయలు అండి బాగా నేను పెద్ద పెద్ద మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. నేను ఏడు మందికి చేస్తున్నాను, మీరు చూసుకోండి ఎంతమందికి అని క్వాంటిటీ తెలుస్తుంది కదా మీకు. చిల్లీ, గ్రీన్ చిల్లీ, పచ్చిమిరపకాయలు ఒక ఫోర్ వేయాలి, నాలుగు పీస్ వేసుకుంటే చాలు. ఇది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అండి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు స్లోలో పెట్టేయండి గ్యాస్. పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మనకు అది స్మెల్ ఒక వేరే లెవెల్లో ఉంటుంది. అంతవరకు బాగా వేయించుకోవాలి. కారం, మసాలా యాడ్ చేసినప్పుడు స్లోలో పెట్టుకోండి. కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు. మ్యాగ్నెట్కి ఏమేమి వేస్తామో దాంట్లో కొద్దిగా వేసుకోవాలి, దీంట్లో కొద్దిగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత టమాటో, టమాటో నేను రెండు టమాటో తీసుకున్నాను పెద్ద పెద్దగా. మీకు క్వాంటిటీ చూసుకొని తీసుకోండి. ఇంకా అక్కడే గ్రేవీ అయిపోవాలి. అలా అంత వచ్చే వరకు నేను వాటర్ ఎందుకు చూపించానంటే సపరేట్గా రైస్ పెట్టాను నేను, అది చూపించినాను. ఆ వాటర్లో ఉప్పు, కొద్దిగా ఫుడ్ కలర్, కొత్తిమీర, పుదీనా అంతా వేసుకొని రైస్ వేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది నేను మటన్ గ్రేవీ మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో మటన్ వేసుకోండి. ఆ టమాటో అక్కడే బాగా గ్రేవీ అయిపోయింది. ఆ టైంలో మటన్ కలుపుకోండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నాం కదా, అది తీసి దీంట్లోకి వేసేసుకోండి.
మటన్ కూడా కానీ కానీ కుక్కర్లో పెట్టిన అవసరం లేదు. మనం ఇళ్ళ కూడా ప్లేట్ మూసిపెట్టి బాగా గాలి పోనీకున్నా ప్లేట్ మూసి పెట్టేస్తే టెన్ టు ట్వంటీ మినిట్స్లో బాయిల్ అయిపోతుంది మటన్. స్లోలో పెట్టేసి ఉంచేయండి. లాస్ట్లో కర్డ్ కొద్దిగా వేసుకోండి, పెరుగు, పుదీనా, కొత్తిమీర చల్లుకొని అంతే అండి. దీంట్లో వాటర్ వద్దు, ఏమీ వద్దు. అలానే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే ప్లేట్ మూసిపెట్టి పెట్టే పెట్టేసేయండి, బాయిల్ అయిపోతుంది. అంతలోపల రైస్ చూడండి, ఇలా ఇలా హాఫ్ బాయిల్ చేసుకోవాలి రైస్. హాఫ్ బాయిల్ చేసుకొని మనం దమ్ పెట్టుకుంటాం కదా, హైదరాబాద్ Hyderabad biryani అంటేనే దమ్ పెట్టుకోవడమే బాగుంటుంది. కొద్దిగా అయిపోయిందండి గ్రేవీ, మటన్ మెత్తగా ఉడికిపోయింది. చూడండి, నేను కొంచెం గ్రేవీ తీసి పెట్టేశాను పక్కలోకి. కొద్దిగా కింద పెట్టండి, అప్పుడు కొద్ది కొద్దిగా రైస్ వేసుకుంటూ మధ్య మధ్యలో గ్రేవీ వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ వేస్తాను చూడండి, దోహలా పుదీనా కొత్తిమీర అలా అలా చల్లుకొని రండి అంతే. మళ్ళీ రైస్ వేయాలి. మళ్ళీ గ్రేవీ, పుదీనా కొత్తిమీర కొద్దిగా చల్లుకొని, నేను కిందే గ్రేవీ ఎక్కువ పెట్టేశాను, నాకు పైకి చాలలేదు, కింద కొద్దిగా మాత్రం పెట్టండి. మళ్ళీ రైస్ వేసేసి మిగిలిన రైస్ అంతా వేసేసి నెయ్యి నెయ్యి అండోయ్ చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కొద్దిగా ఎక్కువ పడుతుంది. అదే ఫుడ్ కలర్, మనకు ఫుడ్ కలర్ కావాలంటే అవాయిడ్ చేసుకోవచ్చు, కేసర్ వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ వేస్తున్నా, మా ఇన్ మా ఇంటికి రిలేటివ్స్ వస్తే వాళ్ళ కోసం అని చేస్తున్నా. మీకు ఇంటి కోసం అయితే బాగా ఫుడ్ కలర్ అవాయిడ్ చేసుకోండి. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది. కాకపోతే నా దగ్గర కెమెరాస్ ఉన్నావు కాబట్టి నేను న్యాచురల్గా తీసేసాను. నా దగ్గర కెమెరా లేదు, ఫోన్ కూడా మంచిగా లేదు. అంతే అండి, బిర్యానీ రెడీ.